హాయ్ అండి, ఇవాళ మన స్పెషల్ హాఫ్ డే స్టార్ట్ అయిపోయినాయి కదా. సాయంత్రం అయ్యేసరికి పిల్లలు మన చుట్టూ తిరుగుతూ మమ్మీ పాకెట్ మనీ ఇవ్వు నూడిల్స్ తెచ్చుకుంటాం, మమ్మీ పాకెట్ మనీ ఇవ్వు పానీపూరి తెచ్చుకుంటాం. ఇదే కదా ప్రతి ఇంట్లో జరిగేది. ఆ పాకెట్ మనీకి పులి స్టాప్ పెట్టి ఇలా బ్రెడ్స్తో పాకెట్స్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా అయిపోద్దండి. బయట ఎక్కడా దొరకవు ఈ పాకెట్స్, ఇంట్లోనే చేసుకోవాలండి. ఎలా చేసుకోవాలో ప్రాసెస్కి వెళ్ళిపోదామా? ముందుగా వీడియోలో చూపించినట్టుగా బ్రెడ్ని ఇలాగా చుట్టూ కట్ చేసి ఒక చపాతీ కర్రతో రెండు బ్రెడ్లు కలిపి బాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకున్న బ్రెడ్ని రౌండ్ షేప్లో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని పడేయకుండా మనం మిక్సీ జార్లో వేసుకుని బ్రెడ్ పొడి కూడా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగా మొత్తం అన్ని బ్రెడ్ని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసి రెండు రెండు బ్రెడ్ చొప్పున చపాతీ కర్రతో ఒత్తుకుని తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి కోడిగుడ్లు రెండు తీసుకున్నాను. ఈ గుడ్డు పాడైపోయిందండి, ఎండాకాలం కదా. గుడ్డు ఒక గిన్నెలో కొట్టుకున్న తర్వాత ఇంకో గుడ్డు కొట్టుకోండి, లేదంటే ఎగ్స్ పాడైపోతాయి. తర్వాత ఇంకో గిన్నె తీసుకుని అందులోకి రెండు కోడిగుడ్లు కొట్టి బాగా గెల కొట్టేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ బ్రెడ్ పొడిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఇలాగా ఎగ్లో డిప్ చేసి తర్వాత బ్రెడ్ పొడిలోకి బాగా డిప్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి స్పూన్తో కుదరకపోతే చేత్తో డిప్ చేసేసి వెంటనే బ్రెడ్ పొడిలో వేసి బాగా డిప్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ లోపలే నేను పచ్చి బఠానీని నానబెట్టేసుకుని కుక్కర్లో విజిల్ వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. మిగిలిన ఎగ్ ఉంది కదండి, దాంట్లోకి మిగిలిపోయిన బ్రెడ్ పొడిని కూడా వేసేసుకుని ఇందులోకి మిరియాల పొడి, ఉప్పు, కారం, పసుపు వీటన్నిటిని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఆమ్లెట్ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ లోపల మనం ఒక బాండి పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, వాటిని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేదాకా బ్రెడ్ని అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మొత్తం అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల మనం స్టవ్ వెలిగించుకొని ఒక దబరా పెట్టి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీలు ఉన్నాయి కదా, వాటిని ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతుండగానే ఇందులోకి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, సరిపడా కారం. కారం మీ ఇష్టం అండి, ఎక్కువ స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు అనమాట, లేదంటే నార్మల్గా అయితే వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. తర్వాత చాట్ మసాలా వీటన్నిటిని వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి one tablespoon soya sauce, one tablespoon chilli sauce ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, వాటిని ఇలా మధ్యలోకి కట్ చేస్తే పాకెట్స్ రెడీ అయిపోయినట్టే.
చూసారు కదండి, ఇలా పాకెట్స్ అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బఠానీ చాట్ని ఇందులో వేసుకుని పైన సాస్ వేసుకోవడమే. చూసారు కదా నా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి.